కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
రావాడ ప్రజలందరికీ కూడా మరొకసారి నమస్కారం. ఇందాక రామాలయం దగ్గర మాట్లాడాం, మళ్ళీ వినాయకుడి గుడి సన్నిధిలో చెప్తున్నాను. మన ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో రావడం కూడా అంతే ఖాయం. కాబట్టి మీ అందరికీ చెప్తున్నది ఏంటంటే, సంక్షేమంతో కూడిన అభివృద్ధి రావాలి అంటే ఎన్డీఏ కూటమిని మనం గెలిపించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు బలపరిచిన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి లోకం నాగమాధవి అనే నేను పోటీ చేస్తున్నాను. నా గుర్తు గాజు గ్లాసు. గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి మీ అందరూ కూడా ఆదరిస్తారని, మీ ఇంటి ఆడబిడ్డగా అవకాశం ఇస్తారని మీ అందరినీ కూడా ఈరోజు కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీకు చెప్పాల్సిన కొన్ని విషయాలు ఏంటంటే, సంక్షేమం అనేది తన పేర్లు పెట్టుకొని పేద ప్రజల్ని ఘనంగా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగనన్న కాలనీలు అన్నాడు, పేదోళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, ఉన్నోళ్ళకి ఇచ్చుకున్నాడు. అలాగే పథకాలు కూడా పేదోళ్ళకి రానివ్వలేదు. చాలా మందికి పెన్షన్లు తీసాడు, చాలా మందికి వితంతువులకు పెన్షన్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు విభజించలేదు, ఆధార్ కార్డు కరెక్షన్లు చేయలేదు. నవరత్నాలు నవ మోసాలని మీ అందరికీ తెలుసు. మీకు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు తీసుకెళ్ళిపోయాడు. అదేంటి? కరెంటు బిల్లులు పెంచేశాడు, ఇంటి పన్నులు పెంచేశాడు, నిత్యావసర వస్తువులు పెంచేశాడు. పొరుగు రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో అన్ని ఖరీదే. బాధుడే బాధుడు చేసావా ప్రోగ్రామ్? అది బాధుడే బాధుడు చేశాడు మన్ని. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ చెప్తున్నది ఏంటంటే, ఈ 5 ఏళ్ల అవినీతి, అరాచకమైన, అన్యాయమైన రాక్షస పాలన చాలు. ఈ రోజు మన నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి. ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయని చెప్పి వైసీపీ పార్టీలో ఇమడలేక, ప్రజలకు న్యాయం చేయలేక చాలా మంది నాయకులు కూడా మన పార్టీలో ఈరోజు జాయిన్ అవడం జరుగుతున్నది. మీ అందరికీ ఆ విషయం తెలుసు. ఎందుకంటే ఈయన వచ్చిన తర్వాత ఒక సర్పంచ్కి విలువ లేదు, ఒక ఎంపీటీసీకి విలువ లేదు, ఒక వార్డు మెంబర్కి విలువ లేదు. ప్రజలకు ఏమైనా సమస్య ఉన్నాయి చెప్పుకునే నాయకుడే లేకుండా చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం ఈ పాలనని ఖచ్చితంగా మార్చాలి. ఇంకా సూపర్ 6 మన పథకాలు ఏంటి, మనం ఏం చేస్తాం అది చెప్పాలి కదా మీకు. మహిళలకి ప్రతి నెల మీ ఖాతాలో 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పెన్షన్ వచ్చేదాకా 59 సంవత్సరాల దాకా ప్రతి నెల 1500 మీ ఖాతాలో. రెండోది 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు. ఇంకొకటి ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళలకి ఉచితం.
గుర్తుంచుకోండి, ఇది జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా మీరు ఆర్టీసీ ప్రయాణం ఉచితం. అలాగే తల్లికి వందనం, అమ్మఒడి ప్రతి బిడ్డకి, ఒక బిడ్డుంటే 15,000, ఇద్దరు బిడ్డలుంటే 30,000, ముగ్గురు బిడ్డలుంటే 45,000. ఖచ్చితంగా మాట తప్ప ఇస్తాం. అలాగే స్కూళ్ళను అభివృద్ధి చేద్దాం, విద్య ఆరోగ్యానికి మంచి పెద్దపీట వేస్తూ ఉద్యోగ అవకాశాలు యువతకి ఇస్తూ ముందుకెళ్లే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మన ప్రభుత్వం రాగానే 20 లక్షల ఉద్యోగాలు వచ్చే 5 ఏళ్లలో భర్తీ చేస్తామని మీ అందరికీ మాటిస్తున్నాం. అలాగే నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు మీకు ఇస్తాం. ఖచ్చితంగా నెల్లిమర్ల నియోజకవర్గంలో పరిశ్రమలు రావాలని, ఆ పరిశ్రమల్లో మీరే భాగస్వాములు కావాలని, ఆ పరిశ్రమల ద్వారా కనీసం 30,000 నుంచి 40,000 ఉద్యోగాలు మన నియోజకవర్గంలో సంపద సృష్టించే విధంగా చేయాలని నేను కంకణం కట్టుకున్నాను. ఖచ్చితంగా మనందరం కలిసి, నాయకులందరం కలిసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్దాం. అలాగే రైతన్నని ఆదుకునే విధంగా రైతుకి ఏడాదికి 20,000 ఆర్థిక సహాయం అందించడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు వస్తున్నది. అలాగే అవ్వాతాతలకి పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి, అంటే 2,000 నుంచి 3,000 చేయడానికి జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ళు పట్టింది. కానీ మనమేమంటున్నాం, మీరు అధికారం ఇవ్వండి, అధికారం ఇవ్వక ముందరే ఏప్రిల్ నుంచే మీ పెన్షన్ 3,000 నుంచి 4,000 చేస్తామని చెప్తున్నాం. అలాగే వికలాంగుల పెన్షన్ 3,000 నుంచి 6,000 రూపాయలు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గేటట్టు, రాష్ట్రం అభివృద్ధి దిశలోకి వెళ్ళేటట్టు, మంచి సంక్షేమంతో అభివృద్ధి జరుగుతూ రాష్ట్రంలో వనరులు పెరిగేటట్టు ఖచ్చితంగా చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ఎన్డీఏ ప్రభుత్వం గెలవాలి. ఇది ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. రాష్ట్రం అంతటా ఈరోజు ఒకటే అంటున్నది, రాష్ట్రంలో వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తున్నది. ఆ పొత్తుల్లో భాగంగా మన నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఈ సీటు కేటాయించడం అయింది. నా గుర్తు గట్టిగా, నా గుర్తు, నా గుర్తు గాజు గ్లాసు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి మీరందరూ నన్ను ఆదరిస్తారని ఇంకొకసారి కోరుకుంటున్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి పేరు కలిశెట్టి అప్పలనాయుడు, ఆయన గుర్తు సైకిల్. కలిశెట్టి అప్పలనాయుడు గారికి సైకిల్ గుర్తు మీద ఓటేయండి. బంగారాజు గారు ఎప్పుడు చాలా విపులంగా చెప్తున్నారు, 2 ఈవీఎంలు ఉంటాయి. ఒక ఈవీఎం ఏమో ఎంపీది, ఒక ఈవీఎం ఎమ్మెల్యేది. ఎంపీ ఈవీఎంలో సైకిల్ ఉంటుంది, ఎమ్మెల్యే ఈవీఎంలో గాజు గ్లాస్ ఉంటుంది. సో ఒక ఓటు దాని మీద, ఒక ఓటు దీని మీద చాలా జాగ్రత్తగా వేసి అఖండ మెజారిటీతో మమ్మల్ని గెలిపించి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతారని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఇంకొక ముఖ్య విషయం మీ అందరికీ చెప్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాల్ని, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధుల్ని మాత్రమే మీ అందరికీ ఇస్తూ, అది కూడా సరిగ్గా ఇవ్వకుండా తన పేర్లు పెట్టుకొని ఆఖరికి మీకు వారసత్వ ఆస్తులు వచ్చినా కూడా వాటి మీద కూడా తన ఫోటో వేయించుకొని తన పేరు పెట్టుకొని చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గురించి మనం ఏమనుకోవాలి? ఒక నియంత, ఒక సైకో. ఖచ్చితంగా నాకైతే ఔరంగజేబు పాలన గుర్తుకొస్తున్నది. అర్థమైందా? ముస్లింల్లో ఔరంగజేబు తుగ్లక్ పాలన అంతా చేశాడు, ఆయన పాలన గుర్తొస్తున్నది నాకు. కాబట్టి మనం మళ్ళీ మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకుందాం. భయం గుప్పిట్లో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, రెవెన్యూ సమస్యలు సృష్టిస్తూ, అలాగే యువతకి చాలా కేసుల్లో పెడుతూ వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా వాళ్ళ వయోపరిమితి కూడా తీరిపోతున్నది ఇప్పుడు. అలాంటి ప్రభుత్వం మనకొద్దు. రక్షిత మంచినీటి సమస్య మన ప్రాంతంలో ఉన్నదని కూడా తమ్ముడు చెప్తున్నారు నాకు. ఖచ్చితంగా నేను గెలిచిన ఏడాది లోపే మన నియోజకవర్గంలో రక్షిత మంచినీటి సమస్య లేకుండా చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ముఖ్యంగా మహిళలకి ఈరోజు చెప్తున్నాను, మాట తప్పను. జగన్మోహన్ రెడ్డిలా కాదు మా ప్రభుత్వం, మీకు తెలుసు కదా. ఖచ్చితంగా రక్షిత మంచినీరు రాష్ట్రం అంతటా వచ్చేటట్టు చేస్తానని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా కుళాయిలన్నీ సక్రమంగా వేసుకుందాం. ఈయనేం చేశాడు, మీరు ఓట్లు వేస్తారని చెప్పి రోడ్లు గబగబ గబగబ తవ్వేసి పైప్ లైన్లు పెట్టేశాడు. అందులో వాటర్ ట్యాంక్ ఉంది కానీ వాటర్ లేదు అందులోనే. అది వాళ్ళు చేస్తున్న పనులు, బుర్రలేని పనులన్నీ చేస్తున్నారు. అర్థమైందా? ఓట్ల రాజకీయం ఇదంతాను. నేను నిజంగా చెప్తున్నానమ్మా, మన నియోజకవర్గంలో యాదవుల్ని చాలా మోసం చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఒక్క ఓటు బ్యాంకు కింద మాత్రమే మిమ్మల్ని చూసుకుంటున్నారు. ఖచ్చితంగా నేనేం చెప్తున్నానంటే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థికంగా అన్ని రకాలుగా మిమ్మల్ని ఆదుకుంటాం. మీ గొర్రె పిల్లలకి బీమా కల్పిస్తాం. ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చేటట్టు, నాణ్యమైన గొర్రెలు మన నియోజకవర్గంలో వచ్చేటట్టు చేస్తానని నేను మాటిస్తున్నాను. అలాగే చదువుకున్న పిల్లలకి వాళ్ళ వృత్తికి తగ్గట్టు ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తాను. నేను ఈ రోజు ఇటు పక్క నుంచే వెళ్తున్నాను, మెయిన్ రోడ్డు మీద హైవే మీద వెళ్ళిపోతుంటే ఊర్లో పిల్లలు ఎవరో గొర్రెలు కాస్తున్నాడు అబ్బాయి. అబ్బాయిని చూస్తే ఖచ్చితంగా చదువుకున్న అబ్బాయిలా ఉన్నాడు, కానీ ఉద్యోగం లేక చాలా నిరుత్సాహంగా ఉన్నాడు అబ్బాయి. నేను ఒకటే అనుకున్నాను, ఖచ్చితంగా మన యువతకి బంగారు భవిష్యత్తు రావాలి అంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి తీరాలి. అవునా కదా?
కాబట్టి ఈసారి 2024 ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనమందరం కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రని గాజు గ్లాసు గుర్తు మీద వేసి నన్ను గెలిపిస్తారని, నాకు ఒక్క అవకాశం ఇస్తారని, మీ ఇంటి ఆడబిడ్డగా ఆదుకుంటారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మన ఎంపీ గారి గుర్తు కలిసెట్టి అప్పలనాయుడు, ఆయన గుర్తు సైకిల్. సో ఒక ఈవీఎంలో సైకిల్ ఉంటుంది ఎంపీ గారి గుర్తు, ఒక ఈవీఎంలో గాజు గ్లాసు ఉంటుంది. జాగ్రత్తగా చూసి అందరూ అవగాహనతో ఓటేయండి. నిన్ననే నామినేషన్ ఫైల్ చేశాను. నాకు ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబరు, పేరు, గాజు గ్లాసు ఎలా ఉంటాయో ఈవీఎం మిషన్ లో కూడా మీ అందరికీ అవగాహన కల్పించేటట్టు మన కార్యకర్తలు అందరూ వచ్చి చెప్తారు. తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వచ్చి ఖచ్చితంగా ఒక్క ఓటు కూడా పోకుండా జాగ్రత్తగా ఓట్లు వేయండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే పథకాలు అనేవి ఖచ్చితంగా ఏ ప్రభుత్వం వచ్చినా పేదవాళ్ళకు ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు వృద్ధులకు పెన్షన్, అవ్వాతాతలకి పెన్షన్ 3,000 నుంచి 4,000 రూపాయలు ఈ నెల నుంచే చేశారు. అర్థమైందా మీకు? 3,000 నుంచి 4,000 మన ప్రభుత్వం రాగానే ప్రతి అవ్వాతాతకి ఇంట్లో ఎంత మంది ఉంటే అంతమందికి 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అది చెప్తున్నాను. రెండోది ఏంటంటే వికలాంగుల పెన్షన్ మనకి 3,000 నుంచి 6,000 చేయడం అయింది. అలాగే మీరందరూ బీసీల్లోకి వస్తారు. బీసీలకి 50 ఏళ్ళ నుంచే పెన్షన్ వస్తుంది. 60 ఏళ్ళ దాకా ఎదురు చూడక్కర్లేదు, 50 ఏళ్లకే పెన్షన్ వస్తుంది. 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. అలాగే మహిళలకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 50 సంవత్సరాల దాకా మీకు ప్రతి నెల ఎంతమంది ఇంట్లో మహిళలు ఉంటే అంతమందికి 1,500 రూపాయలు మీ ఖాతాల్లో పడుతుంది. అంటే వీళ్ళకి బీసీలుగా అది అందుకని అది మీకు పడుతుంది. అంటే మీ ఇంట్లో అత్తుంటే, ఇద్దరు కోడళ్ళుంటే ముగ్గురికి కూడా మీకు ఖచ్చితంగా 1,500 ఒక్కొక్కరికి పడుతుంది. జగన్మోహన్ రెడ్డిలో ఒకరికి ఇవ్వడం, మీ ఇంట్లో ఒకరికి ఇచ్చాను కదా చాలులేండి, పక్కింట్లో ఇంకో మొక్కిస్తాను, పక్కింట్లో ఇంకో మొక్కిస్తాను, అలా చేయము. ప్రతి వాళ్ళని ఖచ్చితంగా ఆర్థికంగా ఆదుకుంటాం. అలాగే మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచిత బస్సు ప్రయాణం. అలాగే ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. తల్లికి వందనం పేరుతో మనం ఎందరు బిడ్డలుంటే అందరి బిడ్డలకి కూడా ఒక్కొక్క బిడ్డకి 15,000 రూపాయలు. ఒక బిడ్డ ఉంటే 15,000, ఇద్దరు బిడ్డలుంటే 30,000, ముగ్గురు బిడ్డలుంటే 45,000. జగన్మోహన్ రెడ్డిలో మళ్ళీ మాట తప్పం మనం. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు, చేశాడా? జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పాడు, ఇచ్చాడా?
అమ్మ నేను నిజంగా చెప్తున్నాను, అతను అమ్ముతున్న కల్తీ మద్యం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, చాలా మంది మహిళలు వితంతువులు అయ్యారు. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఆ వితంతువులకు కూడా పెన్షన్ ఇవ్వని దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎంతమంది వితంతువులు నాతో ఏడుస్తూ చెప్పారో నేను ఖచ్చితంగా మన నియోజకవర్గంలో మాట్లాడిన ప్రతి వాళ్ళ గురించి మాట్లాడగలను. కాబట్టి మీరందరూ ఏం చేయాలంటే ఈసారి ఈ 5 ఏళ్ల పాలనలో రోడ్లు వచ్చాయా, కాలువలు వచ్చాయా, దోమల మందులు కొట్టారా, వీధి దీపాలు వేశారా? ఏమీ లేదు. పంచాయతీ నిధులు ఏమవుతున్నాయో కూడా తెలియదు, జగన్ అకౌంట్ లో పడుతున్నాయి. ఆఖరికి తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు మన జగన్మోహన్ రెడ్డి. ఆ ఉండిని కూడా ఖాళీ చేసేస్తున్నాడు. దేవాదాయ సొమ్ములన్నీ కూడా తీసేసుకుంటున్నాడు. దేవాదాయ భూములన్నీ కబ్జా చేసేస్తున్నారు, చెరువులు కబ్జాలు చేసేస్తున్నారు, భయపెట్టి రాజకీయాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. మనం భయపడతామా? భయపడద్దు. మనం ఖచ్చితంగా భయపడద్దు. మీ అందరం మీకు అండగా ఉంటాం, భరోసా ఇస్తున్నాం. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ని ఈ రాక్షసుల చేతుల్లోంచి బయటికి తీసుకొచ్చి అభివృద్ధి పదంలో అందరం కలిపి నడిపిద్దాం, సరేనా? మన గుర్తేంటి? గాజు గ్లాసు గుర్తుకు. నా పేరు లోకం మాధవి అమ్మ. మరొకసారి అందరికీ చెప్తున్నాను, ముఖ్యంగా పెద్దవాళ్ళందరినీ అర్థిస్తున్నాను, మీ భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే ఈసారి ఖచ్చితంగా గాజు గ్లాసు గుర్తుకు ఓటేసి, అలాగే ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తుకు ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆదరించండి అని మీ అందరికీ కూడా ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అర్థమైందా? కాబట్టి ఈ గ్రామంలో ఉన్న యువకులందరూ, యువత అందరూ కూడా ఖచ్చితంగా ఒక దీక్షగా దీన్ని తీసుకొని సైనికులుగా పనిచేసి ప్రతి ఒక్కరికి సూపర్ 6 అవగాహన కల్పించండి. రైతన్నను ఆదుకునే ప్రభుత్వం ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం. 20,000 ఆర్థిక సహాయం రైతన్నకి ఇస్తున్నాం. అలాగే నేను చెప్పాను మీకు సబ్సిడీ అన్న మాట ఎప్పుడైనా విన్నారా? 5 ఏళ్లలో సబ్సిడీలో ఏమీ ఇవ్వలేదు ఈ ప్రభుత్వం, పరికరాలు ఇవ్వలేదు, అలాగే ఆవులు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. ఖచ్చితంగా మనం అభివృద్ధి పదంలో నడవాలంటే, సంక్షేమంతో కూడిన అభివృద్ధి జరగాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, వచ్చి తీరాలి. ముఖ్యంగా అందరినీ నేను అడుగుతున్నది ఒక్కటే, మీరందరూ కూడా మీ ఇంటి ఆడబిడ్డగా ఒక్క అవకాశం ఇస్తారని మళ్ళీ మళ్ళీ అడుగుతూ, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఇంకొకసారి నాయకుల పేర్లు చెప్తున్నానమ్మా. నా పేరు లోకం నాగమాధవి, ఎన్డీఏ కూటమి అభ్యర్థి, జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. నా గుర్తు గాజు గ్లాసు. అలాగే మన ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు సైకిల్. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజని బంగారాజు గారు చెప్పారు. అందరం కూడా ఒక్కసారి ఆయనకి హ్యాపీ బర్త్డే చెప్దాం. హ్యాపీ బర్త్డే చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ. మళ్ళీ ఎన్నికలు మనకు మే 13వ తారీఖు తల్లి. నేను మొత్తం 4 మండలాలు తిరుగుతున్నాను. మళ్ళీ మీ ఊరొచ్చే అవకాశం రాకపోవచ్చు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఆదరిస్తారని ఇంకొకసారి కోరుకుంటూ జై జనసేన. నేను రావాడలో మొత్తం పంచాయతీ అంతా తిరిగాను. చాలా చోట్ల నీళ్ల సమస్య ఉన్నది. ఖచ్చితంగా రక్షిత మంచినీరు ప్రతి ప్రాంతానికి ప్రతి మూలకి కూడా వచ్చేటట్టు చేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఆ మాటకు నేను కట్టుబడి ఉంటాను. మీరు గెలిపించిన ఏడాది లోపే మన నియోజకవర్గంలో రామతీర్థ సాగర్ ప్రాజెక్టు పూర్తి చేసుకొని తాగునీరు సాగునీరు సమస్య లేకుండా ఖచ్చితంగా చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే మన తమ్ముళ్ళు అడుగుతున్నారు మనకి ఆరోగ్య సమస్యలకి హాస్పిటల్ కూడా లేదని. యాక్చువల్గా మీరు చాలా అదృష్టవంతులు, ఎందుకంటే మీకు దగ్గరలో కొంచెం అనిల్ సేన ఉన్నది, అనిల్ నీరుకొండ వచ్చింది కొత్తగాను, అది కొంచెం దగ్గరలో ఉంది. కానీ మన నియోజకవర్గానికి ఒక ఫైర్ స్టేషన్ లేదు, ఒక మంచి హాస్పిటల్ లేదు, అలాగే స్కూళ్ళు కూడా మంచివి లేక మనం ఏం చేస్తున్నాం, మన పిల్లల్ని కాన్వెంట్లో చదివించుకోవడానికి అధిక డబ్బులతో చదివించుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. కాబట్టి ప్రతి గవర్నమెంట్ స్కూలు ఖచ్చితంగా బాగుపడేటట్టు, వాళ్ళ నాసిరకం బూట్లు నాసిరకం బ్యాగులు ఇవ్వకుండా ప్రతి పిల్లలు కూడా బాగా చదువుకునేటట్టు మన నియోజకవర్గంలో మార్పు తీసుకొద్దామని మీ అందరికీ మాటిస్తున్నాను. రోడ్లు పడతాయి, కాలువలు వస్తాయి, మంచినీరు వస్తుంది. అలాగే పారిశుద్ధ్య లోపం లేకుండా ఎవరికి ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకుందాం. ఎందుకంటే మన నియోజకవర్గంలో ఈ రోజు ఎక్కడ చూసినా నీరు కలుషితం అయిపోతున్నది. ఆ కలుషితమైన నీరు తాగి ఆడవాళ్ళందరికీ మోకాళ్ళ నొప్పులు, జబ్బులు, డెంగ్యూ, ఈ దోమలు గురించి డెంగ్యూ, మలేరియా వచ్చేస్తున్నది. కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి, ఈ రాష్ట్రం నుంచి కూడా మన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని తరిమి తరిమి కొట్టకపోతే ఖచ్చితంగా మనకి నిలువు నీడ లేకుండా చేస్తారు. కాబట్టి మనం అందరం ఈసారి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు తెలుపుదాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం. గాజు గ్లాసు గుర్తుకే మన గుర్తు, ఎంపీ గారి గుర్తు. జై జనసేన.